Super star Mahesh Babu 29వ movie తాలూకు ఏ నిర్ణయం బయటకు చెప్పట్లేదు రాజమౌళి. కానీ ఈ సినిమా తాలూకు చాలా విషయాలు వాటంతటవే బయటకు వస్తున్నాయి. మరి ఇదొక రకం ప్రమోషనా లేదంటే అనుకోకుండా జరిగిన లీకుల వ్యవహారమా తేలట్లేదు. ఏదేమైనా కొత్తగా రాజమౌళి జపాన్ వీడియో గేమ్స్ కింగ్తో లైవ్లో మాట్లాడడం షాకింగ్ న్యూస్గా మారింది. తన డాక్యుమెంటరీ ప్రమోషన్ కోసం జపాన్కి వెళ్ళినప్పుడు కూడా ఈ వీడియో గేమ్స్ డిజైనర్ని కలిశాడు. తానే world number 1 video game designer అయినా ఓ సినిమా డైరెక్టర్కి ఈ వీడియో గేమ్ డిజైనర్తో ఏం పని? ఇక్కడే ట్విస్ట్ ఉంది. అరవింద సమేత వీరరాఘవ మూవీలో హీరో ఎంట్రీ సీన్ నిజానికి ఒక వీడియో గేమ్లో ఫైట్ సీన్ని కాపీ కొట్టి తీశాడట త్రివిక్రమ్. ఆ గేమ్ సృష్టికర్తే హిడియో కొజీమా. తనే సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఏదో చేయబోతున్నాడు. కానీ అది ఏంటో జక్కన్న తేల్చలేదు. ఇంతకీ SSMB 29కి వరల్డ్ నెంబర్ 1 వీడియో గేమ్ డిజైనర్కి లింక్ ఏంటి? Take look.
Super star Mahesh Babu 29వ movie నిజంగానే సైలెంట్గా సెన్సేషన్ ఏదో క్రియేట్ చేసేలా ఉంది. తన ప్రతి మూవీ డీటెయిల్స్ ముందే తేల్చి తర్వాత సినిమా తీసే రాజమౌళి మొదటి నుంచి SSMB 29 తాలూకా సింగిల్ అప్డేట్ కూడా ఇవ్వట్లేదు. అయితే సెట్ నుంచి లీకులు లేదంటే పరోక్షంగా ఈ సినిమా అప్డేట్స్ రావటమో జరుగుతుంది. అలానే సెట్లో సీన్ లీక్ అయింది, ఎయిర్పోర్ట్లో మహేష్ లుక్ రివీల్ అయింది. ఇప్పుడు కొత్తగా మహేష్ బాబు కర్లీ హెయిర్తో ఉన్న సెట్ లుక్ వైరల్ అయింది. కట్ చేస్తే ఇందులో Japan video game designer work కనిపిస్తోందని పరోక్షంగా తేలింది. వరల్డ్లోనే తోపు వీడియో గేమ్ డిజైనర్ అంటే జపాన్ వాసి అయిన హిడియో కొజిమా. తను world number 1 video game designer. RRR promotion కోసం జపాన్ వెళ్ళినప్పుడు అక్కడ ఓసారి హిడియో కొజిమాను రాజమౌళి కలిశాడు. ఏదో గౌరవప్రదంగా కలిశాడన్నారు. కట్ చేస్తే మొన్న తన డాక్యుమెంటరీ ప్రమోషన్ కోసం జపాన్ వెళ్ళినప్పుడు మళ్లీ కలిశాడు. ఇప్పుడు హిడియో కొజిమాతో లైవ్లో డిస్కస్ చేశాడు. ఎన్నిసార్లు ఓ వీడియో గేమ్ క్రియేటర్ని రాజమౌళి ఎందుకు కలుస్తున్నాడు? బాహుబలి ఎనిమేషన్లో చూపించినట్టు SSMB 29 movie మీద ఏదైనా వీడియో గేమ్ కూడా ప్యారలల్గా ప్లాన్ చేస్తున్నారా అంటే కానే కాదు. వేరే లెవెల్లో రాజమౌళి ప్లాన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ video game designer Hideo Kojima మామూలోడు కాదు. తను గతంలో డిజైన్ చేసిన వీడియో గేమ్లో సింగిల్ ఫైట్ సీన్ని అరవింద సమేత వీరరాఘవ ఎంట్రీ సీన్ కోసం త్రివిక్రమ్ కాపీ కొట్టాడు. అదొక్కటే కాదు, హాలీవుడ్, కొరియన్ యాక్షన్ మూవీస్లో తన వీడియో గేమ్ ఫైట్ సీన్లు కొని మరీ వాడారట. సో SSMB 29 మూవీలో యాక్షన్ సీన్లు, సీక్వెన్స్ విషయంలో హిడియో కొజిమా సలహాలు తీసుకున్న రాజమౌళి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో కొన్ని ఫైట్ సీన్స్ డిజైన్లో హిడియో కొజిమా సాయం తీసుకుంటున్నాడట. అలా వరల్డ్ నెంబర్ 1 వీడియో గేమర్ ఇలా మహేష్ బాబు సినిమా కోసం తన క్రియేటివిటీని దారపోస్తున్నాడంటేనే అదో సెన్సేషన్. అంతేకాదు, వీడియో గేమ్ లవర్స్ అందరికీ ఈ సినిమా ఈజీగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. వరల్డ్ వైడ్గా 90 కోట్ల మంది తన వీడియో గేమ్స్ ఆడతారని తెలుస్తోంది. అంటే అంతమందిని మహేష్ బాబు సినిమా ఈజీగా రీచ్ అవ్వటమే కాదు, ప్రీ ప్రమోషన్ కూడా దక్కే అవకాశం కనిపిస్తోంది.